బాలు ఏం అవసరం లేదు, మీనాకు నేనే తీసుకుంటానని చెప్పి బాలు చెప్తాడు. చెప్పేసరికి ఇంక ఇదలా ఉండగా వర్ధన్ కాస్త రోహిణిని బాగా ఒత్తిడి చేస్తూ ఉంటాడు. ఏ రకంగా అయినా సరే నాకు డబ్బులు కావాలి, ప్రతి నెల నువ్వు యాభై వేల రూపాయలు నేను అడిగినా అడగకపోయినా ఇవ్వకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను, లేదంటే మీ ఇంటికి వచ్చి నిజాన్ని చెప్పేస్తాను, మీ అమ్మని నీ కొడుకుని కూడా తీసుకుని వచ్చేస్తాను అని చెప్పనేసరికి వద్దొద్దు అలా చెయ్యొద్దు ఇస్తాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త ఒప్పుకుంటుంది. తీరా మోసి చూస్తే ఆ నెలలో మనోజ్ వీన్ పదివేలు అప్పు తీర్చడం, వడ్డీతో సహా తీర్చడంతో ఇంకా డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాదు. అలా అర్థం కాని పరిస్థితిలో ఇంకా రోహు రోహిణికి ఒక ఆలోచన వస్తుంది. మీనాకు సంబంధించిన నగలు ఉన్నాయి కదా, అవి సుమారు ఒక లక్ష రూపాయల వరకు రావచ్చు. లక్ష రూపాయల వరకు వస్తాయి కాబట్టి ఆ బంగారం దొంగతనం చేసి అవి అమ్మేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, రెండు నెలల వరకు వాడి ప్రాబ్లం ఉండదు. అయినా అవి ఉన్నాయి అత్తయ్య దగ్గరే కాబట్టి ఏమైనా అన్నా ఏదైనా జరిగినా అత్తయ్య మీదే ఆ నింద పడుతుంది అని చెప్పి ఇంకా రోహిణి ఆలోచిస్తుంది. అలా ఆలోచించిన రోహిణి ఇంకా పార్లర్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర ఎవ్వరూ ఉండరు. ఎవ్వరూ ఉండకపోయేసరికి మీనాను చూసేసరికి మీనా అయితే పూలకొట్లో ఉంటుంది. పూలకొట్లో ఉండడంతో ఏంటి మీనా అత్తయ్య వాళ్ళు లేరా అని చెప్పాను కానీ లేరు రోహిణి, అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్ళారు అని చెప్పనేసరికి ఇదే సరైన సమయం, అత్తయ్య బీరువా ఓపెన్ చేసి చే తీసేయాలి అని చెప్పి అనుకుంటూనే ఇంకా నక్కి నక్కి వెళ్తుంది. వెళ్ళే వెళ్దామనుకునేసరికి మీనా వచ్చి కాఫీ ఇవ్వనా అనగానే ఇవ్వనగానే కాఫీ ఇచ్చి వెళ్ళిపోతుంది కదా, నేను కాఫీ తాగుతూ ఇంకా ఎలా దొంగతనం చేయాలా కను చూసుకుంటానని గబగబా కాఫీ పెట్టివ్వగానే సరే మీనా పూలకొట్లోకి ఎవరొకరు వస్తారు కదా, నేను కాఫీ తాగి ఫ్రెష్ అవుతాను అని చెప్పనగానే సరే అని చెప్పి ఇంకా మీనా కాస్త రోహిణికి కాఫీ ఇచ్చి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా రోహిణి ఇదే సరైన సమయమని ఎవరూ లేరు కదా అని గబగబా శృతి వాళ్ళ రూమ్లోనే కదా ప్రభావతి వాళ్ళ బీరువా ఉండేది, ఇంకా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి డోర్ క్లోజ్ చేసేస్తుంది, ఎలాగా శృతి రవి ఈ సమయంలో రారు కదా అన్న ఉద్దేశంతో. ఇంక ఇంటికి వస్తారు. ప్రభావతి, బాలు, సత్యం అందరూ అదే సమయానికి వస్తారు. వచ్చేసరికి ఇంకా ప్రభావతి కాస్త బాలు రూమ్లోనే కదా, బాలు కూడా బాలు రూమ్లోనే బట్టలు మార్చుకోవడం కోసం ప్రభావతి బాలు ఇద్దరు కూడా తిట్టుకుంటూ తిట్టుకుంటూ మెట్లు ఇద్దరు కూడా ఎక్కుతూ ఉంటారు. ఎక్కుతూ ఉండేసరికి శృతి రూమ్ దగ్గరికి వచ్చేసరికి చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఏంటి చప్పుడు వినిపిస్తుంది అనుకుంటూనే ఇద్దరు వెళ్ళి బాలు రూమ్లో చూసుకుని మళ్ళీ ఇద్దరు ఒకేసారి వస్తారు. వచ్చేసరికి మళ్ళీ చప్పుడు వినిపిస్తుంది. అయినా శృతి బయటికి వెళ్ళేసరికి తలుపు గడపెట్టుంటుంది కదా, తలుపు తీసుందేంటి అని ఇలా ప్రభావతి ఇలా డోర్ తీసేసరికి బాలు వెళ్ళిపోదామనుకున్న వాడే అక్కడ నిలబడతాడు. నిలబడేసరికి రోహిణి కాస్త బీరువా ఓపెన్ చేసి బీరువాలో మీనాకు సంబంధించిన అవి పె చైను అవి ఉన్నాయి కదా, అవి తీసి చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రోహిణి ప్రభావతిని చూసి షాక్ అయిపోతుంది.
ఏంటి రోహిణి ఏం చేస్తున్నావు అని చెప్పి ప్రభావతి అనగానే అది అత్తయ్య అది అత్తయ్య అని చెప్పనగానే ఏంటి రోహిణి ఏం చేస్తుంది, రోహిణి గురించి ఇంతలా అరుస్తుంది ఏంటి అనుకుంటూ సత్యం పైకి వెళ్తాడు. వెనకాలే మీనా కూడా వచ్చేసరికి మీనా కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి అది అది అత్తయ్య అని చెప్పనగానే పిచ్చి ప్రభావతమ్మ ఇంకా నీకు అర్థం కాలేదా, ఈ పార్లలమ్మ మీనాకు నువ్వు ఇచ్చిన మీనా దగ్గర నువ్వు తీసుకున్న నగలు కాస్త ఈవిడ గారు దొంగతనం చేస్తుంది. మన ఇంట్లోనే దొంగలు, ముందు మొగుడు తర్వాత పెళ్ళం, ఎంత బాగుందో ఎంత మంచి మొగుడు పెళ్ళాలో అని చెప్పి అంటూ ఉండేసరికి ఇంకా ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. లేదత్తయ్య లేదని చెప్పాను కానీ ఏమి లేదు రోహిణి, నువ్వు అసలు బీరువాలో నగలు తీయవలసిన అవసరం ఏముంది, ఇది మీ రూమ్ కాదు కదా, శృతి వాళ్ళ రూము. శృతి వాళ్ళ రూములోకి వచ్చి శృతి ఇది నా బీరువా ఓపెన్ చేసి మరీ అందులో ఉన్న నగలు తీయాల్సిన పనే ఉంది, నీకు సంబంధించినవేమీ ఆ బీరువాలో లేవు, మీనాకు మాత్రమే నగలు ఉన్నాయి అవి, ఇంకా నీకు ఈ రూమ్లో పనే ఉంది అంటే నువ్వు బాలు చెప్పినట్టుగానే దొంగతనమే చేస్తున్నావా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కావట్లేదా ప్రభా, రోహిణి మీనా నగలు కొట్టేయడానికి వచ్చింది, ఏం అవసరం ఉందో ఏంటో అనుకుంటూనే ఇంకా మాట్లాడేసరికి ఇంకా సత్యం బాలు పక్క పక్కకు చేరి పార్లర్లు అమ్మేసింది కదా నాన్న, మళ్ళీ నగలు కూడా తీసుకోవడం ఏంటి అనగానే ఏమోరా నాకేం తెలుసు అని చెప్పాను కానీ ఏంటి మాట్లాడుతున్నారు అనగానే ఏమీ లేదనేసరికి శృతి రవి మనోజ్ ముగ్గురు రానే వస్తారు. రావడంతో హాల్లో పంచాయతీ పెడతారు. ఏంటి రోహిణి మా గదిలోకి వెళ్ళిందా, ఏం తీస్తున్నావు రోహిణి అని చెప్పాను కానీ నీ ఏమీ కావమ్మా, మీనాకు నగలు ఇచ్చేసింది కదా తనకు సంబంధించినవి, ఆ నగలు కాస్త రోహిణి నీ బీరువా ఓపెన్ చేసి మరీ తీస్తుంది, మరి ఎందుకో ఏంటో అని చెప్పాను కానీ రోహిణి ఎందుకు తీస్తుందమ్మా అని చెప్పి మనోజ్ అంటాడు. ఏంట్రా చూసిన నా కళ్ళు కనిపించట్లేదనుకుంటున్నావేంటి, నేను బాలుగాడు ఇద్దరం చూసాం రోహిణి గబీరువా తీయడం, బీరువాలో ఉన్న నగలు తీసి చూస్తూ ఉండడం చూసాం, మేమేమి అబద్ధం చెప్పడం లేదు అని చెప్పి ప్రభావతి అనేసరికి ఏదైనా ప్రభావతి ఖచ్చితంగా మాట్లాడుతుంది, తప్పు చేస్తే కవర్ చేయాలని ప్రయత్నిస్తుంది కానీ అక్కడ కవర్ చేసే ప్రయత్నం లేదు, ఎందుకంటే బాలు కూడా లైవ్లో చూశాడు కాబట్టి. ఏదైనా అంటే ప్రభావతిని అటు తిరిగి ఇటు తిరిగి అంటారని రో ప్రభావతి కాస్త అలా మాట్లాడుతుంది. మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడక పార్లలమ్మా, ఎందుకు దొరికిపోయావు కదా, దొరికిపోయిన తర్వాత ఇంక ఏం మాట్లాడతావు చెప్పు, ఎందుకు నగలు తీసుకున్నావో చెప్పడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు, నువ్వు తీయలేదంటావా, మేం కళ్ళతో చూసాం, లేదు పొరపాటు అయింది అంటావా అంటే నీకు ఆ గదిలో పనేంటి, వెళ్ళవలసిన అవసరం లేదు, నీకేదో అవసరం వచ్చింది అని చెప్పాను కానీ అవును బాలు పార్లర్ కోసమే ఏం చేయాలో అర్థం కాలేదు. మీనా ఎలాగా నగలేసి వేసుకోవట్లేదు కదా అని మీనా నగలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చు అనుకున్నాము అనగానే ఆ విషయం మా అమ్మని అడగొచ్చు కదా, అయినా ప్రభావతిని అడిగితే ప్రభావతియే సహా ఇస్తుంది కదా రోహిణి, మరి ఆ మాత్రం దానికే నువ్వు దొంగతనంగా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? పోనీ నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని మరీ తీస్తున్నావు, అంత దొంగతనంగా తీయవలసిన అవసరం ఏముంది? ఇంకా అర్థం కాలేదా నాన్న? ప్రభావతమ్మకు చెప్పిందే అనుకో, మళ్ళీ ప్రభావతమ్మ డబ్బులు ఇచ్చి నగలు ఇడిపించి ప్రభావతమ్మకు తీసుకురావాలి. అది ఎవరికి చెప్పకుండా తీసేసిందనుకో ఆ నింద ప్రభావతమ్మ మీద పడిపోతుంది. ప్రభావతమ్మే డబ్బులు తీసుకున్నట్టు, నగలు తీసుకుని తాకట్టు పెట్టుకున్నట్టు ప్రభావతమ్మ మీద నింద పడుతుంది. అప్పుడు ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి, ఏంటి ఆ నింద నా మీద పడాలన్నా రోహిణి ఇదంతా చేసింది? అయ్యో బాబోయ్, నేనేం తీసుకోలేదు, నాకేం తెలియదండి, నేనేమి రోహిణికి తీసుకోమని చెప్పలేదు అని చెప్పాను. కానీ ఇంకా చాలే ప్రభావతమ్మ, హార్లర్ ఆల్రెడీ పార్లరమ్మ తీసేసుకుంది కదా, తీసుకున్నదే మనం పట్టుకున్నాము అని చెప్పనేసరికి ఇంకా నగలు కాస్త అమ్మ మీనా, ఈ నగలు ఇంట్లో ఇలానే ఉంటే ఇలాగే జరుగుతుంది, నువ్వు మెళ్ళో వేసుకో అనగానే, లేదు మామయ్య గారు, నా భర్త కొనిస్తేనే వేసుకుంటాను, అప్పటి వరకు ఈ నగలు వేసుకుని పదే పదే నా పుట్టింటిని తక్కువ చేయలేను, అదే నా భర్త కొంటే నా భర్త కొన్నారు అని నేను ధైర్యంగా చెప్పుకోగలుగుతాను అని చెప్పి మీనా అనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా ఈ నగలైతే ఏదో రకంగా ఇంట్లోనే జాగ్రత్త పెట్టండి, ఈసారి ఎవరు తీసినా దొరికిపోయేట దొరికిపోతారులే, అయినా ఎవరికీ అంత దొంగతనం చేయవలసిన అవసరం లేదు, శృతి సంపాదిస్తుంది, శృతి వేరే వాళ్ళ సొమ్ము గురించి ఆశపడే అమ్మాయి కాదు, తనకు డబ్బు కావాలంటే వాళ్ళ నాన్నకు ఒక ఫోన్ చేసినా అమ్మకు ఫోన్ చేసినా డబ్బులు వస్తాయి. ఏ రోహిణి, మీ నాన్నని అడగొచ్చు కదా, ఇలాంటి పిచ్చి పని చేయడం ఏంటి? చిచి, నీ గురించి నేను ఎంతో గొప్పగా అనుకున్నాను, కానీ నువ్వు ఇంత దుర్మార్గంగా దొంగతనం చేయడానికి కూడా వెనకాడని మనిషివని ఇప్పుడే అర్థమైంది. నీ గురించి నేను చాలా గొప్పగా అనుకున్నాను, నీ గురించి చాలా గొప్పగా కూడా చూసుకున్నాను. ఏంటి రోహిణి ఏంటిదంతా? అసలు డబ్బులు అవసరమైతే అమ్మని అడిగితే అమ్మ ఏదోటి చేసేది కదా, అయినా నువ్వు ఎలాంటి పని చేసి అందరిలోనూ తప్పు చేసినట్టుగా నిలబడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి మనోజ్ కూడా అనేసరికి రోహిణి ఇంక ఏం చేయాలో అర్థం కాక తల దించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిచి, పోయి పోయి వీళ్ళకి దొరికిపోయాను, అదే నగలు తీసుకోవడం ముందే తీసేసుకుని ఉంటే ఏ గొడవ లే లేకపోయేది, ఈ నింద అత్తయ్య గారి మీద పడిపోయేది, హ్యాపీగా ఉండేది. నేను అనవసరంగా వీళ్ళకి దొరికిపోయాను, ఇప్పుడు ఈ ఇంట్లో ఏ వస్తువు పోయినా నా మీదే తప్పు పడతారు, నేనే దొంగతనం చేశాననుకుంటారు. అయినా ఇంట్లో వస్తువులు ఎందుకు పోతాయి? అప్పుడు లక్ష రూపాయలు మనోజ్ తీశాడు, ఇప్పుడు ఇది తీశాను, మీ ఇద్దరము దొంగల్లాగా ఆవిడ దృష్టి ఆయన అందరి దృష్టిలో పడిపోయాం, ముఖ్యంగా బాలు దృష్టిలో పడిపోయాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే.
ఇంకా అలా అనుకున్న రోహిణి ఇంకేం చేస్తుంది? ఏమీ చేయలేదు. కానీ అందరి దృష్టిలో మాత్రం రోహిణి ఒక దొంగలా మాత్రం దొరికిపోయింది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఇంకెలాంటి ఇంకా విపరీ వైపరీత్యాలు జరుగుతాయో, రోహిణి అసలు రంగు ఎప్పుడు బయటపడుతుందో, రోహిణికి పెళ్ళయిందని కొడుకున్నాడని ఈ విషయాలన్నీ ఎప్పుడు బయటకు వస్తాయో, అసలు రోహిణి కోటేశ్వరరాలు కాదనే విషయం ఎప్పుడుకొస్తుందో చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.